అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత విడుదలయ్యి రెండో విడతకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం ఇలా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు రావాలన్నా ఖచ్చితంగా ఈ రెండో విడత కింద మనం లబ్ధి పొందాలంటే మనకు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ నెల 30 లోపు ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి నెల 30 లోపు రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి, దీంతో పాటుగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి 20,000 రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులను అందజేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి యొక్క డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరని, ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలని, మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు ఫార్మర్ ID రిజిస్ట్రేషన్తో పాటుగా రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ క్రాఫ్ అనేది ఖచ్చితంగా ఈ నెల 30వ తారీఖు లోపు కనుక ఈ క్రాఫ్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఖచ్చితంగా ఈ నెల 30 లోపు ఈ క్రాఫ్ చేసుకోకపోతే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మిగిలినటువంటి పథకాల డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ నెల 30 లోపు మీరు ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఈ క్రాఫ్ చేసుకుని మీ డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్రం చాలా క్లారిటీగా చెప్పేసింది రైతులందరికీ కూడా. మరి ఇది మంచి అప్డేటు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.